నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ మా మినీ గార్డెన్ చూపిస్తానండి. చూపిస్తూ ఈ నీడను పెంచే మొక్కలకి ఏం కేర్ తీసుకోవాలి, మన అందుబాటులో ఏమేం మొక్కలు వేసుకుంటే బాగుంటుంది, అలానే వీటికి ఏమిస్తే మంచిగా పెరుగుతాయి ఈ వీడియోలో వివరిస్తానండి. నేను ఇక్కడ చాలా వరకు తులసి ఉండేటట్టు చూసుకుంటానండి. అయితే ఇప్పుడు తులసి లేవండి, విత్తనాలు వేశాను, వస్తాయి. ఈ మనం కూర్చునే ఈ చోట్లోనండి పిచ్చుకలు చూసారా ఎలా గోల చేస్తున్నాయో. ఇవి ఇవి ఉన్నాయి కదండి, వీటి మీదే ఉంటాయండి. నేను వెళితే అది పారిపోతుంది, అలా అరుస్తుందో మీరు వినండి. ఇక్కడ ఎంతో అందంగా, ఇలా అందంగా అంటే ఇది ఖరీదైన మొక్కలైతే కాదండి, ఇవన్నీ కూడా కటింగ్ వేస్తే వచ్చే మొక్కలు. చిన్న చిన్న కుండీల్లో వేసుకున్నాను. ఇలా మనం ఉన్నంతలోనేనండి, ఏవో కావాలని అనుకోవద్దు, ఉన్నంతలోనే. అక్కడ పిచ్చికండి గొట్టంలో నీళ్ళైతే భలే తాగుతుందండి. మీకు కెమెరాకు దొరుకుతుందా? పారిపోయింది. మనీ ప్లాంట్ అండి, చాలామంది మనీ వస్తుంది అంటారు, అదేం కాదండి. కానీ దీని గాలి మాత్రం చాలా మంచిదండి, మనకి ఎక్కువ ఆక్సిజన్ ఇస్తుంది. దాని గురించి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఇస్తాం అందరికీ తెలుసు కదండి. ఇది ఎక్కువగా ఇస్తుందని, ఎక్కువగా దీని ఇది ఉండటం వలన ఆరోగ్యం బాగుంటుందని, ఆరోగ్యం బాగుంటేనే కదండి మనకు మనీ సేవ్ అవుతుంది. అలా మనీ ప్లాంట్ అని దీని పేరు వచ్చిందండి, అంతకుమించి ఏమీ కాదు. ఇది మన ఇంటి ఆవరణలో ఉంటే మంచి గాలిని ఇస్తుందండి. ఇలాగే తమలపాకు మొక్కను కూడా పెంచుకోవచ్చు. చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారండి, అవి ఏమీ ఆలోచించొద్దు. మొక్కను పెట్టి నేను వద్దంటున్నారు, నేను వేస్తున్నాను, నీ మీద నమ్మకం పెట్టుకుని నువ్వే నాకు మీదే భారం అమ్మ అని ఒక మాట చెప్పి వేసేయండి, మీకు ఏమీ జరగదు. ఇలాగే నా మొక్కలన్నీ కూడా అలా పెంచినవేనండి. ఈ మనీ ప్లాంట్ మాత్రం చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుంది చక్కగా. ఎక్కడో కన్నం వెయ్యాలి, కన్నం వేసే తేవాలట, మనం కొనకూడదట అంటున్నారండి. అది ఏమీ లేదండి. నేను చాలామందికి మనీ ప్లాంట్ ఇచ్చానండి. ఇది కొనుక్కొని తెచ్చుకుని వేసుకోండి. పోనీ మీకు అలా ఇష్టం లేకపోతే, ఎవరు ఇవ్వకపోతే చక్కగా కొని తెచ్చుకోండి. ఇందులో మూడు రకాలు ఉన్నాయి. అవి చిన్న మొక్కలండి, ఇది ఒకటే మనకి ఎప్పటి నుంచో ఉంది. ఈ గులాబీ మొక్కల్నే మట్టి ఎలా కలిపాను, ఎలా వేశాను ఒక వీడియో చేశానండి, అది అప్లోడ్ చేసేసాను నిన్నే. ఇప్పుడు నేను ఎలా చదువుకున్నాను, వీటికి ఏమేం పోషకాలు ఇస్తే మంచిది అన్నదే ఈ వీడియోలో వివరిస్తానండి. మరింత ఆలస్యం, వచ్చేయండి. తులసమ్మ బాగా పెరగట్లేదు, దగ్గర దగ్గర ఆకులు వేస్తుంది అంటున్నారండి అన్న ప్రతి ఒక్కరూ ఇలా ఒక బాటిల్లో బియ్యపు కడుగు కానీ లేదా పుల్లటి మజ్జిగ కానీ లేదా ఏవైనా లిక్విడ్లు మనకి ఫ్రూట్ జ్యూస్ కానీ ఇలాంటివి అతి పలసగా కలుపుకొని ఆ బాటిల్కి మూత తీసేసి మీకు చూపిస్తానండి. ఇలా మూత తీసేసి ఇలా తల్లకిందులుగా ఈ కుండీలో పూర్తిగా డబ్బా వెళ్ళేటట్టు చూసుకోండి. ఇలా చేయటం వలన కూడా మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది. కానీ ఆ మొక్కకే బాగుంటుంది. నీరు ఎక్కువైతే ఈ పద్ధతి పనిచేయదండి. నీరు లేదు అన్న వాటికి ఉపయోగపడుతుంది. ఆ మొక్కకి కాస్త దూరంగా గుచ్చండి. తర్వాత ఆ డబ్బాకి ఎండ తగలకుండా ఉంటే మంచిది. అలా అయితే ఇంకా బాగా పెరుగుతుంది. కుదిరితే ఆ డబ్బాకి ఇంకో డబ్బాని దబ్బలించుకోండి. ఇలా చేయటం వలన మన తులసమ్మ ఎప్పుడూ ఏపుగా అందంగా చాలా ఆరోగ్యంగా పెరుగుతుందండి. నేను తులసమ్మనే ఈ మధ్యలో వేశాను, అందుకే ఇంత డల్గా ఉందండి. లేదంటే ఇంకా చాలా బాగుంటుంది. చూసారా? ఇదిగోనండి, ఇలా అయితే ప్రతి కుండీని నేను మంచి మంచి పువ్వులు కుండీలతో అలంకరించేదాన్నండి. అయితే అవి చనిపోతుంటే బాధపడుతూ ఉండేదాన్ని. నాకు అందుకే అన్ని కుండీల్ని మొత్తం అటువంటి ఏమీ వేయకుండా నేను మన తోటలో ఉన్న పువ్వులనే నేను ఇలా అలంకరించుకున్నానండి. ఆకుల్ని, పువ్వులైతే పూసిన రోజున బాగుంటాయండి, పుయ్యకపోతే డల్గా ఉంటాయి. అలా కాకుండా మనం ఇలా ఆకుల్ని అలంకరించుకుంటే ఎప్పుడు పచ్చగా ఉంటాయండి. పిచ్చుకలు ఈ ఈ ఈ ఈ కుండీల మీద నిలబడి ఆరుస్తూ ఉంటాయండి. చాలా చూడటానికి భలే అందంగా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను నేను రెండు సార్లు అలా చేశానండి. మంచి మంచి పువ్వుల మొక్కలు తెచ్చి వేయటం, అవి వారానికి రెండు మూడు చనిపోవటం, నాకు ఇక అప్పటి నుంచి వేయటం అయితే మానేశానండి. ఇలా ఇందులోనండి పుదీనా వేసుకోవచ్చు. అవసరానికి పుదీనా వేసుకుని ఒక కొమ్మ కోసుకుని మనం ఉపయోగించవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. చోట్లేని వాళ్ళు వీటిలో కూడా పుదీనా అయితే వేసుకోవచ్చు. మంచి వాసన వస్తుంది. ఎక్కువ పుదీనా ఉండటం వలన దోమలు కూడా రావటండి. ట్రై చేయండి. ఇదిగోనండి మా ఇంటి ముందు బిల్లగన్నేరు మొక్కలైతే చాలా బాగా పూస్తున్నాయండి. ఖరీదైన మొక్కలు వేసి పువ్వులు పుయ్యట్లేదని బాధపడే కంటే ఇవి చక్కగా ఊరికనే వస్తాయి, ఎక్కడ పడితే అక్కడ. వీటిని వేసి నేను అందంగా పువ్వులైతే పూస్తున్నాయి. చూసారా? మంచి మొక్కలు వేసిన పిల్లలు కోసుకుని వెళ్ళిపోతూ ఉంటారండి. వీటిని అయితే ఎవ్వరూ కొయ్యరు. అందుకే నేను ప్లాన్గా ఇవైతే వేశానండి. మంచి గులాబీ మొక్కలు వేసామనుకోండి, ఒక పువ్వు కోసుకుని వెళ్ళిపోయారనుకోండి, మనకే బాధగా ఉంటుంది కదా. ఇలా నేను చిన్న ఐడియాతో నాకు తెలిసినవి చేస్తూ ఉంటాను. మన తోటలో ఉన్న ఆకుల్ని అలవల్ని వేసేసి అందంగా అయితే అలంకరించేసా. చూశారు కదా ఎంత బాగున్నాయో. ఇవి పోవండి, పోయినా మన తోటలో మరో మొక్క ఉంది, వేసేసుకుంటాం అంతే కదా. ఇదేమోనండి నూరు వరహాల మొక్క అండి. అవి డెకరేషన్ మొక్కలు, సన్నజాజి.
ఇలా విరజాజి ఉండేది తీసేసానండి. ఇది బిల్లగన్నేరు మొక్కలండి. ఇవి ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. బిల్లగన్నేరు మొక్కలండి దేవుడి దగ్గర పెట్టుకోకూడదు అని చాలామంది అంటున్నారండి. పూజకు పనికిరావు అంటున్నారు. నేనైతే పంతులు గారిని అడిగానండి, చక్కగా పూజించుకోవచ్చు అన్నారు. మీకు వేరే లేవు అంటే మాత్రం ఖచ్చితంగా పూజకి ఉపయోగించండి. మా కావ్య వాళ్ళకి కూడా వేశాను కదా. అలానే నేను పారిజాతి మొక్క మొదలన ఖాళీగా ఉండటం ఎందుకు అని ఇక్కడ ఒక మొక్క వేశానండి. ఇది జామ మొక్క. ఈ జామ మొక్క కూడా లో కూడా నేను ఒక మొక్క వేశాను, చాలా బాగా వచ్చింది. మా ఇంటి గోడ మీద కూడా నేను మొక్కలే వేశానండి డిజైన్గా. చిగుర్లు కట్ చేస్తూ ఉంటే మనకే పువ్వులు పూస్తూ ఉంటాయి. అలానే గేట్ల మీద కూడా నేను డిజైనే వేయించానండి. చూశారు కదా. ఇక ఇంత సింపుల్గా నేను ఇలా అయితే చేసుకున్నానండి. ఇలా మనం గుమ్మం ముందు చక్కగా కొన్ని పువ్వులు, కొన్ని ఆకులు ఇలా ఉన్న మొక్కల్నే అలంకరించుకుంటే ఇందులో నుండి తులసి మొక్కలు కూడా ఉండాలండి. ఎప్పుడు కూడా మనం ఇక్కడ ఎక్కువసేపు ఉన్న సమయంలో మంచి గాలినిచ్చే మొక్కలు ఇలా వేసుకోవటం వలన మనం మంచి గాలిని పొందిన వాళ్ళం అవుతాం. గుమ్మం ముందు ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఎక్కువగా నేను మంచి గాలినిచ్చే మొక్కలనైతే అమర్చుకున్నానండి. ఇప్పుడు వాటికి అదనంగా గులాబీ మొక్కలైతే యాడ్ అయినాయండి. ఈ మొక్కలకి నాకు రెండు గంటల ఎండ అయితే వస్తుంది. ఇక్కడ ఈ మొక్కలకి రెండు గంటల ఎండ అయితే సరిపోతుందండి. కాసేపు ఎండలో పెట్టి కాసేపు నీడను పెట్టి ఇలా పెట్టడానికి నాకైతే కుదరదండి. ఎందుకు అంటే అన్ని పనులు నేనే చేసుకోవాలి. అందుకే వీటిని నేను అలా చెయ్యలేను కాబట్టి అవి ఎక్కడికైతే రెండు గంటల ఎండ వస్తుందో అక్కడికి నేను అమర్చుకున్నానండి. ఇక్కడికి రెండు గంటలు వస్తుంది. మీకు ఎండ చూపించాలనే ఈ వీడియో అయితే ఇప్పుడు చేస్తున్నాను. మనకి ఇప్పుడు ఇప్పుడు సమయం తొమ్మిది అయిందండి. పది ఆట ఆ సమయానికి మనకి నీడైతే వచ్చేస్తుంది. ఇలా నేను ఇక్కడ స్టాండ్ కూడా ఎలా అమర్చుకున్నాను కానండి, ఇది పీపీసీ గొట్టాలతో నేను ఇక్కడ స్టాండ్ రెండు స్టెప్పులుగా చేయించుకుని ఇక్కడ మొక్కలు పెట్టాలని నిర్ణయించుకున్నానండి. చేస్తానండి, వీడియో కూడా చేద్దాము. వీటిని నేనైతే ఎండలో ఉన్న మొక్కల్ని మన బుజ్జి తోటలో మొక్కలన్నీ కూడా ఇలా తీసుకొచ్చి ఇలా అమర్చుకున్నానండి. అయితేనండి మనం ఇక్కడ మనం డాబా మీద వేసిన రకాలైతే ఇక్కడ వేయటానికి కుదరదండి. ఎప్పుడూ ఇక్కడే ఉంటాం కదండి. అందుకే కొన్ని వాసన వచ్చేవి కానీ కిచెన్ వేస్ట్ నేరుగా కానీ వీటికైతే ఇవ్వనండి. వీటికి నేను పూర్తిగా అయిన కంపోస్టు లేదా మనకి సగమైన కంపోస్టు వాసన రాదండి, దాన్ని కూడా మనం నేరుగా చిన్న గొయ్యి తీసుకుని మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. లేదు అంటే మనం ఒక అరటి పండు ఇలా ఒక పక్కనండి, ఇక్కడ ఒకే ఇక్కడ ఒక అరటి పండు అంతేనండి. మనీ వారం వరకు కూడా వీటి జోలికైతే రాకూడదు. మా వారు ఏం చేశారంటే అండి, మీకు వ్యత్యాసం చూపిస్తాను, ఎక్కువ వేస్తే ఏం జరిగిందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
ఇదిగోనండి ఈ మొక్క ఇలా ఉంది కదండి, ఈ మొక్క చూడండి ఎలా ఉందో. రెండు ఒకేలా వేశానండి, ఒకేలా పెరిగాయి. అరటి పళ్ళు గెల తెచ్చారండి, మన తోటలో ఉంటుంది కదా, ముగ్గుతూ ఉంటుంది. తిన్న అరటిపండు తొక్కల్లా ఇది ఆ గుమ్మం కాడ ఉండేదండి. ఆ గుమ్మం కాడ ఉంటే ప్రతి అంటిపండు తొక్క ఇది గుబురుగా ఉండేదండి, చాలా ఒత్తుగా ఉండేది. అయితే ఈ గుబురుగా ఉన్న దాంట్లో మా వారు తిన్న అరటిపండు తొక్కల్లా ఇందులో వేసేసారండి. అలా ఒక పది పళ్ళు వరకు అయిపోయినాయి. అయిపోయాక కుళ్ళిపోయిన అరటిపళ్ళు, దేవుడి దగ్గర పెట్టిన అరటిపళ్ళు కూడా ఇందులో వేసేసారండి. ఇలా వేయటం వలనండి ఇక్కడ ఈ మట్టిలోనండి కుళ్ళిపోయే తత్వం వచ్చిందండి. అంటే ఇక్కడ మొక్కలకి అన్నీ కూడానండి చూసారా ఎలా మెత్తబడిపోయిందో. ఈ కుండీని నేను మార్చేస్తానండి, మీకు చూపిద్దామని నిన్నే మార్చేద్దును. గులాబీ మొక్కలు వేసినప్పుడు ఈ కుండీని మీకు చూపిద్దామని ఈ కుండీని అలాగే ఉంచానండి. మీరే చూడండి ఎలా కుళ్ళిపోతుందండి. చూసారా కాండం ఎలా కుళ్ళిపోయిందో. ఇది కూడా అలానే ఉందండి, ఇది కూడా అలానే ఉంది. ఇవన్నీ కూడా ఏం చేస్తానంటే అండి, ఇవి తీసేస్తానండి. ఈ మట్టి పూర్తిగా తీసేసి ఎండలో ఎండబెడతానండి. ఎండబెట్టి ఈ మట్టి తీసేసి ఈ మొక్కలనండి అందులోంచి ఇంకొక మొక్క తీసుకునండి, దీంట్లో అంతే ఒత్తిగా ఇక్కడ కూడా ఉండేటట్టు చూసుకుంటానండి. గుమ్మానికి అటు ఇటు ఈ మొక్క అండి, ఇది దీని పేరండి, అన్ని పేర్లు చాలా వరకు తెలిసి ఉంటుందండి. నాకు వీడియో సమయానికి పేరే రాదండి, మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి. ఇది మాత్రం నాకు భవానీ గారు ఇచ్చారండి. ఈ ఆకుల్ని ఇంకా తడిగుడ్డతో తుడిస్తే ఇంకా బాగుంటుంది. మరి అంత టైం నాకు లేదండి. వీటిల్ని చాలా జాగ్రత్తగా పెంచడానికే నాకు ఆ భగవంతుడు ఈ శక్తి ఇచ్చాడని అనుకుంటున్నాను. చాలా బాగా పెరుగుతున్నాయండి. వీటికి కూడా ఒక స్టిక్ పెట్టాలి, పెడితే మనకు స్టాండ్ లాగా మనకి ఇది ఇంచుమించు మనీ ప్లాంట్లా పాగుతుందండి. అలా కూడా పెంచుకోవచ్చు, లేదు అంటే ఎప్పటికప్పుడు విరిచేసుకోవచ్చు. చాలా బాగున్నాయి కదండి. అలానే మన తోటలో కొన్ని మొక్కలను అయితే ఇక్కడ తెచ్చేసాను. ఇక్కడ ఎండ ఉండకూడదు అన్న మొక్కల్ని ఒక గంట ఎండ ఉంటే సరిపోతుందండి. ఇవి బెడ్రూమ్లో పెడుతుంటేనండి డల్ అయిపోతున్నాయండి. ఇలానే వాటర్లో వేసి పెంచే మొక్కల్ని నేను బెడ్రూమ్లో పెట్టుకుంటానండి. అది ఒక వీడియో చేస్తాను మీకు. ఇలా మనీ ప్లాంట్ మీరు చూసారు కదా, దీనికి ఒక కర్ర కట్టి, కర్రకి మన గ్రీన్ నెట్ కట్టి ఇలా కట్టాను కదండి, చక్కగా వచ్చిందండి. మనం ఇక్కడ నేను సాపలు అయితే అల్లించానండి. అయితే ఈ పాతవి అయిపోయినాయి, ఈ పక్కకైతే అమర్చేసుకున్నాను, కొత్తవి అయితే అల్లించలేదు. ఇలా నేను ఆ గ్రీన్ నెట్ ఉంది కదండి, ఆ నెట్ని ఎండ ఎక్కువగా ఉన్న సమయంలో ఇలా లాగుతానండి, ఎండ తగలకుండా. ఆ గ్రీన్ నెట్ కూడా మనకు ఉపయోగపడుతుంది. ఇలానే ఇక్కడండి మన తోటలోంచి తెచ్చిన మొక్క ఇది, మన బ్యాంబో అండి, అంటే ఎదురు చెట్టు. ఎదురు చెట్టు ఇంటి ముందు ఉంటే చాలా మంచిదటండి. ఇది మనం ఇక్కడైతే అమర్చుకున్నాను. ఇది కూడా కొంచెం ఎదరికైతే లాగుతానండి. నిన్న నేను కడిగే సమయంలో గోడకు చేర్చాను. కొంచెం లాగుదాము, ఎందుకంటే గోడ వేడి తగులుతుంది. ఇలానే గులాబీ మొక్కలన్నీ కూడా ఇలా అమర్చేసానండి. ఇందులో కూడా మనం చిన్ని చిన్ని పువ్వులు పూసే చెట్లని చిన్న డబ్బాలతో ఆ ఖాళీల్లో ఆ బ్యా పెట్టుకుంటే అండి మనకి మల్సింగ్ వేసే పని ఉండదండి. ఆ డబ్బా కింద తేమ ఆ మొక్కకి సరిపోతుంది. మనకి ఇక్కడ ఒక నాలుగు గంటల ఎండ వస్తుందండి. ఇప్పుడు ఎండ వస్తుందండి తొమ్మిదింటికి పన్నెండింటి వరకు ఉంటుందండి. అంటే ఒక మూడు గంటల్లో చాలా వేడైన ఎండ తగులుతుంది. ఈ గులాబీ మొక్కలకి సరిపోతుంది. సిమెంట్ కుండీలే కాబట్టి మనకి అంతగా వీటెక్కవండి. ప్లాస్టిక్ కుండీలు ఎక్కువ వీటెక్కిపోయి చనిపోతున్నాయి. వీటికండి నేను ఆవు ఎరువు ఇచ్చి, ముఖ్యంగా మనమండి నీడనున్న చెట్లకి మనం కిచెన్ వేస్ట్ నేరుగా ఇవ్వకూడదండి. అందుబాటులో ఎప్పుడు ఇక్కడే ఉండవలసిన పని వచ్చినప్పుడు ఇలాంటి వాటిల్లో కిచెన్ వేస్ట్ వేసామనుకుందామండి, ఏ ఎలకో వచ్చి తవ్వుతుంది, అక్కడ వాసన వస్తుంది. అప్పుడు ఏమవుతుందండి, ఇబ్బంది కలుగుతుంది. అనుకోకుండా ఎవరో రావచ్చు, ఆ వచ్చినప్పుడే ఈ వాసన రావచ్చు, ఇదేంటి ఇలా చేస్తున్నారు అన్నట్టు ఉంటుందండి. అందుకే మనం మనం కాస్త కంపోస్ట్ తయారు చేసుకుని మనం ఒక ఇరవై రోజులు పోయాక అది వాసన ఉండదండి, మనకే పురుగులు ఉండవండి. మనం ఇరవై రోజులు పోయాక తీసుకొచ్చి చిన్న గొయ్యి తీసుకుని దాంట్లో పూర్తి చేయొచ్చు. మనం కుండీల్లో ఒక డబ్బా పెట్టి మనం చేస్తున్నాం కదండి, అవి కూడా ఆ కంపోస్ట్ కూడా వీటిల్లో వేసుకోవచ్చండి. ఇలా చేసుకుని మీరు మొక్కల్ని చాలా హ్యాపీగా ఉన్నంత చోట్లోనే పెంచుకోవచ్చు. టెర్రసే ఉండాలి, టెర్రస్లోనే మొక్కలు పెంచాలి అని ఎప్పుడూ అనుకోకండి. ఎంతవరకు ఉంటే అంతవరకు మాత్రమే మనం మొక్కలను అయితే పెంచుకోవచ్చు. మా వారైతే గోడెక్కిచ్చారు చూడండి. అలానే నేనైతేనండి ఈ వీటితోటి సరిపెట్టుకున్నానండి. పువ్వులు తెచ్చానా వాటిని చాలా బాధపడుతున్నాను, అందుకే నేనైతే మానేశానండి. ఇంకెప్పుడు కూడా ఆ పువ్వులను అయితే వేయను. మనకి అవి ఒక్కొక్క మొక్క యాభై ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఈ గులాబీ తోటే వేశానండి. మా పెంకుటింట్లో ఇదే చోట్లో ఇలా గాడిలాగా మా వారైతే నాకు గచ్చులో ఉంచారండి. దాంట్లో అన్నీ కూడా గులాబీ మొక్కలే వేశాను. విపరీతంగా పువ్వులు పూసే వాటిలో నాకు ఆరెంజ్ ఒకటి అండి, రెడ్ ఒకటి చాలా బాగా పూసేవండి. నేను చాలా చాలా గుత్తుల్లాగా పది సంవత్సరాలు ఉందండి ఆ ఆరెంజ్ అయితే చాలా బాగా పూసేవండి. ఇదే చోట్లో ఉండేదండి మా పెంకుటింట్లో పెరట్లో నేల మీద. ఈ గోడ అవతలకే చక్కగా అందరికీ కనిపించేటట్టు పువ్వులైతే పూసేయండి. చూడటానికి మాది చిన్న పెంకుటిల్లు అయినా ఒక బృందావనం తలపించేలాగా నేను మొక్కలైతే పెంచుకున్నానండి. ఆ అనుభవమే ఇవాళ మీతో ఇంత చక్కని చెప్పే విధానం మీకు నేను చెప్పగలుగుతున్నాను. నేను మా తో పెంకుటింట్లో పెంచలేని మొక్కలంటూ లేవండి. అన్నీ సుమారు అరటి, కొబ్బరి, బీర, సొర, పొట్లకాయ ఇలాంటి అన్ని కూరగాయలు పెంచానండి. పళ్ళ మొక్కల్లో సీతాఫల, జామ మొక్కలు, జామకాయలు అయితే ఎప్పుడు ఉండేవండి. పెరటి బయట పెంచి లోపలికి వచ్చేటట్టు ప్లాన్ అయితే చేసుకున్నానండి. అదైతే అందరూ నవ్వేవారు ఆ చెట్టును చూసి. చూసారా, మనం చూస్తుండగానే నీడైతే దిగిపోయిందండి. వీడియో అయ్యేసరికి ఈ మొక్కలకు నీడైతే వచ్చేసింది. అలా మనకి ఇక్కడైతే రెండు గంటలు మాత్రమే వస్తుందండి. మీకు పూర్తిగా ఈ ప్లేస్ అంతా చూపిస్తున్నాను. ఇక్కడ మాత్రం ఇప్పుడు వస్తూ ఉంది. మనకి పన్నెండు వరకు కూడా ఉంటుందండి. అంటే మూడు నాలుగు గంటలు ఉంటుంది. చాలా వేడిగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. మొత్తం ఈ ప్లేస్ అయితే ఇదిగోనండి ఇలా ఉంది. అది మా షాపుకు వెళ్ళే దారండి. షాప్ అయితే నేను చెయ్యట్లేదు కదా. ఇలా ఉందండి మొత్తం ఈ ప్లేస్ అయితే. ఉన్న కాస్త చోట్లోనే ఇలా అయితే అమర్చేసాము. చూశారు కదా, ఇదిగోనండి ఇలా. మనీ మనీ చెప్తున్నానని అనుకోవద్దండి. పూర్తిగా అయిన కంపోస్టు లేదా సగం అయిన కంపోస్ట్ అన్న వెయ్యండి, అంతేకాని వీటికి నేరుగా మాత్రం ఏమీ ఇవ్వద్దు. ఇంత అందుబాటులో ఇంత దగ్గరలో ఉన్నవారికి మాత్రమే, నీడను నీడను మొక్కలు వచ్చేవారికి. ఎండలో టెర్రస్ గార్డెన్లో ఎండలో ఉంటాయి కాబట్టి అలాంటి ఏమి వేసినా పర్వాలేదు కానండి, వీటికి మాత్రం మనం ఆవు ఎరువు ఇచ్చామంటే మాత్రం ఇంకా ఏమీ అవసరం లేదండి. నీళ్ళు పోసుకుంటే చాలు. అప్పుడప్పుడు లిక్విడ్లు ఎలాగా ఇస్తాం, అవి కూడా మనం కొన్ని మాత్రమే ఇవ్వాలి. మనం కూరగాయలు కుళ్ళబెట్టి ఆ నీళ్ళు వేస్తున్నాం కదండి, అవి కూడా వేయొద్దండి. అవి వేసినా కూడా ఎండ తగలకపోతే వాసన వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఆ నీడనే ఉండటం వలన ఆ నీళ్లు ఆరక మనకే ఏరుకుళ్ళు వచ్చే అవకాశం కూడా ఉంది. అరటిపండు తొక్కైనా అరటిపండు అయినా మనం ఈ వారన గుచ్చుతాం కాబట్టి పర్వాలేదండి. అంతే, ఎక్కువగా తొక్కలు గుచ్చడానికి ప్రయత్నించండి. పళ్ళు ఉన్నవారు కొంచెం పెద్ద కుండీలు అయితే పర్వాలేదు, కానీ జ్యూస్ చేసుకుని మనం చక్కగా బెల్లం వేసుకుని పరిమెంట్ చేసుకుని అవి ఇస్తేనండి విపరీతమైన పువ్వులైతే పూస్తాయండి. అవి కూడా అతి పలసగా తయారు చేసుకుని ఇవ్వండి. ఇదేనండి నాకు తెలిసిన కొన్ని నా అనుభవాలు. మరొక కుండీ ఉంటుంది కదండి, ఆ కుండీలో గులాబీ మొక్కలకి ఇంతంత కుండీలు కూడా అవసరం లేదండి, చిన్న కుండీలో కూడా వస్తున్నాయి. కానీ ఆ కుండీకి ఎండ తగలకుండా చూసుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినోభవంతు. ఈ వీడియో మా చిన్నారులు నేర్చుకుని గులాబీ తోటను పెంచుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.